Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంక ఈరోజు నా డే అయితే 12:30కి స్టార్ట్ అయిందండి. ఆఫ్టర్నూన్ 12:30కి స్టార్ట్ అయిపోయింది. అస్సలు హెల్త్ బాగాలేదండి, ఫుల్ స్టమక్ పెయిన్. ఇంకా నిన్నటి వీడియోలో చెప్పాను కదా స్టమక్ పెయిన్ లేస్తుందని, ఇంకా అస్సలు తగ్గలేదండి. అందుకనేసి ఈరోజు అయితే అంటే మార్నింగ్ లేచాను. లేచి అయితే మా హస్బెండ్ బయట నుండి బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారండి. పిల్లలకైతే తినిపించేశాను. నాకైతే అస్సలు తినాలనిపించలేదండి. ఇంకా పిల్లలకి తినిపించేసి పిల్లలు కొద్దిసేపు ఆడుకున్నారండి. ఇంకా నేను పడుకున్నాను. పడుకొని ఇంక ఇందాకనే లేచి పిల్లలిద్దరికైతే స్నానాలు చేపించి ఇంకా నేను కూడా స్నానం చేశానండి. ఇంకా లేవగానే కొంచెం స్నానం చేస్తే ఫ్రీ ఫీలింగ్ వస్తుందండి. ఫ్రెష్ అయితే మాత్రం కొంచెం ఓపిక వస్తుంది. సో పిల్లల్ని కూడా ఫ్రెష్ చేపించానండి. ఇంకా నేను లేవకుంటే వాళ్ళని ఫ్రెష్ చేపించేవారు ఎవరండి. పిల్లల్ని చూస్తే బాధ వేసిందండి. ఇంకా 12 వరకు కూడా వాళ్ళు ఫ్రెష్ అయిపోలేదు. మార్నింగ్ 9, 9:30 కల్లా రోజు ఫ్రెష్ చేపిస్తాను. ఇంక ఈరోజు అయితే 12 వరకు కూడా ఫ్రెష్ అవ్వలేదండి. ఇంకా లేచి వాళ్ళని ఫస్ట్ ఫ్రెష్ చేయించాను. ఇంకా వాళ్ళైతే పడుకుండిపోయారండి. ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారని చెప్పాను కదా, అదంతా కవర్లో అట్లనే ఉందండి. దాన్ని అంతా తీసైతే పక్కకు పెట్టాను. ఇంకా తనైతే బయటనే టిఫిన్ చేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇక్కడ నేను కిచెన్లో అయితే నైట్ కూడా బోల్ ఏం తోమి పడుకోలేదండి. నిన్న బయటికి వెళ్ళి వచ్చామని చెప్పాను కదా, సైకిల్ తీసుకొచ్చాం పాప కోసం అయితే. అది తీసుకొచ్చి కొంచెం డిన్నర్ చేసేసా పడుకున్నామండి. ఇంకా ఫుల్గా స్టమక్ పెయిన్, అవి ఎక్కడివి అక్కడే ఉండిపోయాయి. ఇంకా మా హస్బెండ్ రెస్ట్ తీసుకొని ఇంకా పని చేయకుండా మేలే అనేసి అన్నారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి తీసుకొచ్చేసారు. ఇంకా ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకురావడం, లంచ్ అట్లా చేస్తారు కానీ ఇంట్లో పని అయితే కొంచెం తనకు ఆఫీస్ వర్క్ ఉంటుంది కదండి, ఆ పని అయితే కొంచెం హెల్ప్ చేయలేరు తనైతే. ఇంక ఇక్కడ నేను లేచి ఫస్ట్ ఇంకా ఈ కిచెన్ అంతా క్లీన్ చేస్తున్నానండి. ఫుల్గా చీమలు వస్తున్నాయి. ఏదైనా బయట పెట్టాలంటే భయం వేస్తుంది. మా హస్బెండ్ కొన్ని పుట్నాలు తిన్నట్టున్నారు బెల్లం పెట్టుకొని, ఇంకా మూత సరిగా పెట్టలేదండి. దానికైతే ఫుల్గా చీమలు పట్టేశాయి. ఇంకా అదంతా మూత టైట్గా పెట్టి అక్కడ చుట్టూ లక్ష్మణ్ రేఖ అయితే గీసేసాను. ఇంకా కిచెన్ కౌంటర్ టాప్ అదంతా క్లీన్ చేసి సింక్లో బోళ్ళు తోమేటివన్నీ వేసుకున్నానండి. వేసుకొని ఇంక ఇల్లు ఉడవడం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే నాకు ఇల్లు ఊడుస్తానండి లేవగానే. ఇంక ఇల్లు ఉడవకుండా ఏదోలా ఉంటుంది. ఈరోజు చూడండి 12:30 అయింది. ఇంకా ఇల్లు ఊడుస్తున్నాను, ఇప్పుడు ఊడుస్తున్నాను ఇల్లు అయితే. ఈరోజు లేవకుంటే అయితే ఇట్లనే ఉంటుందండి పరిస్థితి అయితే. ఒక్కరోజు లేవకున్నా కానీ ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. ఇంక ఈ ఇద్దరు పిల్లలతో అయితే కొంచెం సిక్ అయినా కానీ అసలు ఎంత దారుణంగా ఉంటుందంటే, మనం వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నప్పుడు ఇంకా సిక్ అయినా ఏమనిపించదు, కానీ పిల్లలు ఉన్నప్పుడు అయితే అస్సలు సిక్ అవ్వద్దండి. నేనైతే దాదాపు సిక్ అవ్వనండి, మంచిగానే ఉంటాను, యాక్టివ్గానే ఉంటాను. కానీ ఎందుకో అండి ఇంకా ఫుల్గా స్టమక్ పెయిన్ లేస్తుంది. ఇంకా మోషన్స్ వామిటింగ్స్ లాగా అవుతున్నాయి. సో అందుకనేసి కొంచెం నా ఫేస్ కూడా డల్గా ఉందండి. ఏదో ఇంకా లేయాలి కదా చేయాలి కదా అన్నట్టు ఇక్కడైతే చేస్తున్నాను. పిల్లలు చూడండి పాపం ఇంకా ఆడుకొని ఆడుకొని అలసిపోయి అలానే పడుకుండిపోయారండి. స్నానం చేపించగానే ఇంకా వాళ్ళకి చల్లగా నిద్ర వచ్చేసింది. ఇంకా ఈ రూమ్లో అయితే ఫ్యాన్ కూడా బంద్ చేయకుండానే ఊడుస్తున్నానండి, పిల్లలు మళ్ళీ ఎక్కడ లేస్తారో అనేసి. ఇల్లు మొత్తం అయితే ఊడ్చుకుంటూ వచ్చేసానండి నేను. ఇంకా హాల్లో కూడా నైట్ సామాన్లు అలానే ఉండిపోయాయండి, సర్దను కూడా సర్దలేదండి. మా హస్బెండ్ పొద్దున తీస్తారేమో అనేసి అనుకున్నాను, ఇంకా తను ఎందుకు తీస్తారండి, తను కూడా తీయలేదు, అలానే ఉండిపోయాయి ఇప్పటి వరకు కూడా. ఇంకా అవన్నీ ఇక్కడైతే తీసేస్తున్నాను కిచెన్ హాల్లోకి వచ్చి అయితే. ఇక్కడ చూడండి ఈ పెద్ద బ్లాంకెటే అండి నిన్న పిండింది, ఇంకా దానివల్లనే కావచ్చు ఇంత స్టమక్ పెయిన్ అయితే నాకు అనిపించింది. ఇవన్నీ ఎక్కడక్కడైతే పెట్టేశానండి తీసి ఇంకా మడత పెట్టేసి ఇంకా ఈ హాల్ అయితే ఊడవడం స్టార్ట్ చేయాలండి. ఈ చైర్లు చూసారు కదా ఎంత పెద్దగా ఉంటాయో, సగం ప్లేస్ ఇవే ఆక్యుపై చేస్తాయండి. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుండి మొన్న వచ్చేటప్పుడు మ్యాంగోస్ తీసుకొచ్చామండి. ఇంకా అవి సర్దే ఓపిక కూడా లేదండి, అక్కడ సోఫాలోనే పెట్టేశాను, అలానే ఉన్నాయి. ఇంకా తీద్దామని చూసాను కానీ ఇంకా ఉండనీలే అనేసి అక్కడే పెట్టేసి ఇంకా మొత్తం అన్నీ ఎక్కడికక్కడైతే పెట్టేసి ఇక్కడ ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా పెద్దగా డస్ట్ కూడా ఏం లేదులేండి, నిన్న ఈవినింగే ఊడ్చాను కానీ ఫస్ట్ టైం అండి ఇల్లు 12:30కి 1కి ఊడవడం అయితే. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేయాలండి. ఇంకా నిన్న కొన్ని బట్టలు వేసాను కానీ ఇంకా అలానే ఉండిపోయాయి చాలా బట్టలు. ఇంకా అవన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేయాలండి. ఒక్కరోజు బట్టలు వేయకున్నా కానీ ఫుల్గా అయిపోతాయి బట్టలు అయితే. సో అవన్నీ వేస్తాను. ఇంకా ఇక్కడ చూడండి నిన్న ఒక్కరోజు నేను పిల్లల్ని పట్టించుకోలేదండి. పిల్లలైతే ఇంట్లో పేపర్లు అన్నీ చింపిపోసారు. ఇంకా చీపురు కట్టనైతే మొత్తానికి ఖరాబ్ చేసేసారండి ఇద్దరు పిల్లలు కలిసి. దాన్ని అయితే అటు ఇటు పీకేసి ఇంకా మొత్తానికి ఖరాబ్ అయితే చేసేసారండి. మంచిగా ఉండే చీపురు కట్ట ఎలా అయిందో చూడండి, ఇంకా ఉడవడానికి కూడా రావట్లేదు సరిగా అయితే. ఈ చీపురు కట్టలు అయితే 50 రూపీస్కి ఒకటే అండి, ఇంటి ముందుకు అమ్మొస్తున్నారు, బాగుంటున్నాయి. ఇంకా మంచిగా మనమైతే ఇట్లా నిల్చొని కూడా ఊడ్చుకోవచ్చు, అంత పెద్దగా ఉంటున్నాయండి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతాయి ఈ చీపురు కట్టలు అండి. సో ఆ చీపురు కట్టను మొత్తం పిల్లలు అయితే ఇట్లా ఖరాబ్ చేశారండి. మొత్తానికైతే ఇల్లు మొత్తం ఊడ్చేసానండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇంకా నిన్న ఈవినింగ్ ఊడ్చిన డస్ట్ కూడా అంతా మూలకే ఉండే, ఇంకా ఆ డస్ట్ ఈ డస్ట్ మొత్తాన్ని అయితే ఇంకా తీసి బయట అయితే వేసేసానండి. ఇంకా ఇక్కడ మా బాబు టాయిలెట్ చేసిన డ్రాయర్లు అవి ఇవి ఎక్కడ పడితే అక్కడ ఉండిపోయాయండి. ఇవన్నీ తీసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకోవాలి ఈరోజు అయితే. ఈ ఫ్లాష్ కార్డ్స్ ఉన్నాయి కదా, ఇవైతే మా పాప అప్పుడు తీసుకున్నానండి. అవన్నీ ఒక్కొక్కటి రోజు రోజుకి ఒక్కొక్కటి బయటపడుతుందండి. రోజుకొకటి తీస్తారు, ఆడతారు, దాన్ని మొత్తం ఖరాబ్ చేస్తారు, ఇంకా బయట పడేస్తారండి. ఇంకా నేను దీన్ని చూడండి డస్ట్ తీయడానికి యూజ్ చేస్తున్నాను. టేకర్ బయట ఉంది, ఇంకా దాన్ని ఎవరు తీసుకొస్తారులే అనేసి ఇంకా దీంతోనే తీసేసానండి మొత్తానికైతే. ఇంక ఇక్కడ చూడండి బట్టలు అయితే ఎన్ని అయ్యాయో. ఇంకా మా వాళ్ళకైతే ఇంకా దాన్ని మూత తీసే అంత టైం కూడా లేదండి. ఆ మూత అలా పెడితే ఆ మూత మీదనే ఇష్టం ఉన్నట్టు వేసేస్తున్నారు బట్టలు అయితే.
బట్టలు అయితే అన్నీ ఒక దగ్గరే ఉండవండి. ఇంకా అక్కడ కొన్ని అక్కడ కొన్ని డ్రాయర్లు అవి ఉంటాయి, అన్నీ ఎదుర్కొంటూ వచ్చేసానండి. ఇంకా వచ్చి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా కొన్ని అయితే బయట కూడా ఉండిపోతాయి, అవి కూడా తీసుకొచ్చి మొత్తానికైతే ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం అయితే స్టార్ట్ చేశానండి. చూడండి ఎన్ని బట్టలు ఉండిపోయాయో. కొన్ని బట్టలు అయితే అందులో పట్టక పక్కన పెట్టేశాను, ఇంకా రేపేద్దామనేసి. కొన్ని బట్టలు అయితే ఇంకా ఎట్లా ఉంటే అట్లనే వేసేసానండి. వాటిని ఈవెన్ ఇంకా తిరగలు మలగడ కూడా తీయలేదండి, ఎలా పడితే అలా వేసేసాను మొత్తానికైతే. ఇంకా ఇక్కడ ఈ వీడియో కూడా కొంచెం స్ట్రక్ అయిందండి ఎందుకో. ఇంకా లిక్విడ్ వేసేసి మిషన్ అయితే ఆన్ చేసి లోపలికైతే వచ్చానండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా చాలా నీరసంగా ఉందనేసి ఇట్లా ఎలక్ట్రోలైట్స్ ఏదో ఉందండి ఈ జ్యూస్ అయితే దీన్ని తీసుకొచ్చారు. అసలు నాకు నచ్చలేదండి, ఇలాంటివి ఎక్కువ నచ్చవు నాకైతే. మా పాప కొంచెం ఒకటి సీల్ తీసిందటండి, కొద్దిగా తాగేసింది. మా హస్బెండ్ అదే పనిగా తాగు తాగని చెప్పేసి వెళ్ళారు హాస్పిటల్ ఆఫీస్కి అయితే. ఇంకా మధ్యలో కూడా కాల్ చేశారండి, తాగేసావా అని. ఇంకా తను కాల్ చేయగానే నాకు గుర్తొచ్చింది, ఇంకా వెళ్ళి దాన్ని అయితే తాగానండి. అది తాగేసి అయితే ఇక్కడ బోల్ తోమడం స్టార్ట్ చేశాను. నిన్నట్టుండి ఆ బోల్ అన్నీ అలానే ఉన్నాయండి. ఇంకా నిన్న నైట్వి ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళు అన్నీ ఇంకా బయట బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు కదా, ఇంకా ఆ బోల్లే ఉన్నాయండి. నిన్న నైట్ నేను ఈవినింగ్ బోల్ తోమాను, కానీ ఇంకా నైట్ డిన్నర్ చేసిన తర్వాత బోల్ అయితే తోమలేదండి. ఇంకా ఆ బోళ్ళు ఈ బోళ్ళు అయితే మొత్తానికి సింక్ నిండిపోయింది మళ్ళీ. ఇంకా ఆ బోళ్ళు అన్నీ ఓపిక లేకున్నా ఇంక ఇక్కడైతే తోముతున్నానండి. ఒక సైడ్ అయితే ఏడుపు వస్తుందండి, ఏంట్రా బాబు ఈ పని అసలే ఓపిక లేదంటే మధ్యలో ఈ పని అని. ఇంకా బాబుకు కూడా పొద్దున బయట తీసుకొచ్చిన ఇడ్లీయే తినిపించేసానండి. అసలు బాబు కోసం కూడా ఏదైనా కుక్ చేయడానికి కూడా ఓపిక లేదండి. కానీ ఇంక ఇప్పుడు బాబు కన్నా ఏదైనా చేసి పెట్టాలి కదా అనేసి ఓపిక లేకున్నా కానీ ఇంకా స్నానం చేసి అయితే పనులు స్టార్ట్ చేశానండి. ఎంత అసలు స్టమక్ పెయిన్ అంటే ఫస్ట్ టైం అండి నాకు ఇంత స్టమక్ పెయిన్ రావడం. అసలు ఎప్పుడూ రాదండి నాకు. మ్యాక్సిమం కొంచెం స్టమక్ పెయిన్ వచ్చినా కానీ నేను తట్టుకుంటానండి, మరీ అంత సివియర్గా ఏముండదు, అట్లా పడుకునే అంత అయితే ఉండదు. కానీ ఈరోజు అయితే అసలు ఇంకా ఈ పని అంతా స్కిప్ చేసి పడుకుంటే బాగుండు అనేసి అనిపించింది. కానీ ఇంకా పిల్లలు ఉన్నప్పుడు అస్సలు తప్పదు కదండి, మనం అంటే ఏదో ఒకటి తింటాము. ఇంకా చిన్న బాబు కదా, తనకి బయట కూడా ఏం ఫుడ్ ఉంటుంది, మనం కుక్ చేసి పెట్టిందే ఫుడ్ అండి. ఇంకా పాపం మా బాబు అయితే కొంచెం ఇష్టంగానే తింటాడండి ఏది చేసి పెట్టినా కానీ. ఇంకా తనకు చేయకపోయేసరికి బాధ అనిపించింది, అందుకనేసి ఓపిక తెచ్చుకొని ఇంకా లేసానండి. మొత్తానికైతే పాప అనుకో రైస్ పెట్టినా కానీ సరిగా తినదండి. ఇంకా నాకు అనిపిస్తుంది ఇంత కష్టపడి చేసినా తను తినట్లేదు, ఇంకా చేయకున్నా పర్లేదులే అని, అంటే నాకు ఓపిక లేనప్పుడు అట్లా అనిపిస్తుంది. కానీ మా బాబు అలా కాదండి, ఆకలికి తట్టుకోలేడు తనైతే. ఇంకా నేను నిన్నటి నుంచి ఫుడ్ కూడా సరిగా తీసుకోవట్లేదండి, అందుకనేసి మిల్క్ సప్లై కూడా తక్కువగానే ఉంది. ఇంకా నైట్ అంతా తాగుతూనే ఉన్నానండి బాబు అయితే ఆకలికి తట్టుకోలేక. అందుకనేసి ఇప్పుడు ఫుల్గా బాధ అనిపించి ఇంకా ఇక్కడైతే ఫస్ట్ ఈ బోళ్ళన్నీ తోమేసానండి. ఇంకా తోమి ఈ బోళ్ళన్నీ కడుక్కున్నాను. కడుక్కున్నాక ఇంకా రైస్ కడిగానండి మా కోసం. ఇంకా బాబు కోసం అయితే పెసరపప్పు రైస్ కిచిడిలా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నిన్ననేమో పాలక్ రైస్ చేశాను కదా, మళ్ళీ ఈరోజు పాలక్ రైస్ పెడితే తింటాడో లేదో మళ్ళీ ఒకరోజు గ్యాప్ ఇచ్చి పెడదాం అనేసి అయితే ఇంకా పెసరపప్పు రైస్ చేద్దాం అనుకుంటున్నాను.
బాబు అయితే పడుకొని పోయాడు కదండి. ఇంకా బాబు లేచే వరకు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా కుక్ చేయాలండి. ఇంకా చేసి బాబు లేచే వరకు అయితే చేసి పెడితే ఇంకా చల్లారిపోతుంది. బాబుకి అయితే ఫీడ్ చేయొచ్చండి. మంచిగా తింటే మాత్రం మంచిగా ఆడుకుంటాడండి. ఎక్కువగా అంటే అల్లరి చేస్తాడు కానీ మరీ అంత ఇబ్బంది పెట్టాడండి. ఆకలి మీద ఉన్నాడు అనుకో ఇంకా అస్సలు మనల్ని ఏ పని చేసుకునేవాడు, ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. సో అందుకనేసి ఇక్కడైతే ఇంకా ఓపిక లేకున్నా స్టార్ట్ చేస్తున్నానండి. ఇంక ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి నాకు ఎంత పెయిన్ ఉందో. ఇక్కడైతే రైస్ అయితే కడుగుతున్నానండి. బోల్ తోమడం కంప్లీట్ అవ్వగానే నా ఫేస్లో డల్నెస్ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ రైస్ అయితే కడిగానండి. ఇంకా మా కోసము బాబు కోసం కూడా ఇవే రైస్ అండి. బాబుకి ఏంటి ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు తీస్తాను అంతే. దాంట్లో ఇంకా మిగిలినవేమో మా హస్బెండ్ కూడా లంచ్కి వస్తానన్నారండి. ఇంకా కర్రీ చేసే అంత ఓపిక అయితే లేదండి నాకైతే. నిన్న చేసిన తోటకూర కర్రీ ఉంది, ఇంకా అట్లనే మామిడికాయ చట్నీ కూడా ఉందండి. మామిడికాయ చట్నీ మా అక్క పంపించేసింది. ఇంకా నేను ఎప్పుడు పెట్టానండి చట్నీ, ఇంకా అక్క మమ్మీయే పంపిస్తారు. సో మా అక్క అయితే మొన్ననే పంపించిందండి మామిడికాయ చట్నీ, ఇంకా అదే ఉంది, ఏదో ఒకటి అడ్జస్ట్ అవుతారులే వాళ్ళు అనేసి. ఇక్కడ చూడండి బాబు కోసం అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే పెసరపప్పు నానబెట్టాను. ఇంకా కుక్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. బాబు కోసం అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో మళ్ళీ కొంచెం గీ అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్, ఇంకా నెయ్యి ఉంటే నెయ్యి అయితే వేసుకోండి. ఇంక ఈ రెసిపీ కూడా పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. ఇది కూడా 10+ మంత్స్ బేబీస్కి అయితే మంచిగా పెట్టొచ్చు. ఇంకా దీంట్లో అయితే ఫస్ట్ నెయ్యి వేసుకుంటున్నానండి. నా దగ్గర బటర్ లేదని చెప్పాను కదా, ఇంకా నెయ్యే ఉంది. ఆ నెయ్యి కూడా నేను ఇంట్లో తయారు చేసుకున్నదే, అందుకనేసి ఇంకా దాంట్లో ఒక 3 మిరియాలు ఇంకా కొంచెం జీలకర్ర అయితే వేసుకున్నాను. తర్వాత ఇందాక నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, ఇంకా ఆ పెసరపప్పు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఆ పెసరపప్పు అయితే నెయ్యిలో కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంకా అలాగే ఒక చిటికెడంత పసుపు కూడా వేసుకున్నాను. ఇంకా పసుపు యాంటీబయాటిక్, అలానే కలర్ కూడా కొంచెం పిల్లలు చూడడానికి మంచిగా కనిపిస్తుంది కదండి, మంచిగా తింటారు. లేదంటే పేలిపోయినట్టు ఉంటుంది, ఇట్లా తినడానికి కూడా మనకు కూడా మంచిగా అనిపించదండి. అందుకనేసి కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. తర్వాత రైస్ కూడా యాడ్ చేశానండి. ఇంకా రైస్ యాడ్ చేసి ఆ రైస్ కూడా కొంచెం నెయ్యిలో ఫ్రై అయ్యాక వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా అది కుక్ అవుతుంటే ఇక్కడ బెడ్రూమ్లోకి అయితే వచ్చేసానండి. నాకు అస్సలు ఓపిక లేదండి, కిచెన్లో నిలబడేంత ఓపిక అయితే లేదు. ఇంకా చెమటలు చూడండి, నా కళ్ళు చూసారు కదా ఎంత డల్ అయిపోయాయో అసలు. ఇంకా ఇక్కడ బెడ్రూమ్లోకి వచ్చి అయితే రెస్ట్ తీసుకుంటున్నాను. పిల్లలిద్దరు అయితే ఇంకా లేవలేదండి, పడుకొనే ఉన్నారు. నేను మధ్య మధ్యలో వచ్చి ఇంకా ఈ రైస్ అయితే కలుపుకుంటూ వెళ్తున్నాను, కలిపి వెళ్తున్నాను. ఇంకా బాబు అయితే లేచాడండి. ఇంకా లేవగానే బాబుకైతే వాటర్ ఇచ్చేసాను. ఇంకా వాటర్ అయితే తాగుతున్నాడండి. మనం ఎంత డల్గా ఉన్నా కానీ పిల్లల ఫేస్ చూస్తే మాత్రం ఒక్కసారే ఇంకా స్మైల్ వచ్చేస్తుంది కదా మన ఫేస్లో. ఇంక ఇక్కడైతే బాబు వాటర్ బాటిల్ కింద పడేసాడు, పోయింది అనేసి చెప్తున్నాను నేనే. ఇక్కడ రైస్ అయితే కుక్ అయిపోయిందండి. ఇంకా దీంట్లో ఉన్న మిరియాలు అయితే తీసి పక్కకు పడేసి ఇంకా దీన్ని అయితే ఈ పప్పు గుత్తి లాంటిది ఉంటుంది కదా, నా దగ్గర అయితే స్టీల్దే ఉందండి, డీమార్ట్లో తీసుకున్నాను. ఇదైతే బాగా హెల్ప్ అవుతుంది నాకు. ఇంకా దీంతో అయితే మొత్తం ఇట్లా స్మాష్ చేసుకుంటున్నానండి.
ఇంకా దీన్ని స్మాష్ చేసుకొని ఇంకా బాబుకు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే తినిపిస్తానండి. మా బాబు అయితే ఏదైనా కొంచెం గోరువెచ్చగానే తింటాడండి, మరీ చల్లారితే అయితే అస్సలు తినడండి. ఇంక ఇక్కడ చూడండి ఒక బౌల్ అయితే అయిందండి అది మొత్తం. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారండి. వచ్చి తనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా కూర్చుండిపోయారు. ఇంకా రైస్ అవుతుందండి. ఒక్కసారి రైస్ని ఇది పెట్టేశాను, ఇంకా అది అవ్వలేదు. ఇంకా అది అవ్వగానే మా హస్బెండ్ అయితే పెట్టుకొని తినమనేసి చెప్పాను. అప్పటికే టైం 2:30 అట్లా అవుతుందండి. ఇంకా మా బాబుకైతే తినిపిస్తున్నాను నేను ఇక్కడ. పాపం ఫుల్ ఆకలితో ఉన్నట్టున్నాడండి, తినేస్తున్నాడు. మా హస్బెండ్ వచ్చాక నాకు మళ్ళీ ఇది ఇచ్చాడండి. నాకు అస్సలు వద్దనేసి అన్నాను. అంటే కొంచెం తాగట్లు 2 బుక్కలైనా తాగు, కొంచెం ఎనర్జీ వస్తుంది, మళ్ళీ ఈ పనంతా చేయాలంటే కొంచెం ఎనర్జీ కావాలి కదా పిల్లలతో, కొంచెం తాగు, నీకు అన్నం తినబుద్ధి కాకుండా ఇది తాగు అనేసి అయితే ఇది ఇచ్చారండి. ఇస్తే ఇంకా కొంచెం అయితే తాగేసాను. ఇంకా తాగి మళ్ళీ మా హస్బెండ్కే ఇచ్చానండి. దాంట్లో అయితే స్టీల్ స్ట్రా వేసి ఇచ్చారండి మా హస్బెండ్ నాకైతే. ఇంక ఇక్కడ మా బాబుకి తినిపిస్తుంటే చూడండి ఒక్క దగ్గర ఉండట్లేదండి, అటు ఇటు వెళ్తున్నాడు. మా బాబు మా హస్బెండ్ ఏమో నీకేమైంది అసలు ఈ స్టమక్ పెయిన్ ఏంటని ఇంకా నా మీద జోక్స్ వేస్తున్నాడండి. నాకైతే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం అవ్వట్లేదు, ఇంకా అలా నవ్వుతున్నాను. ఇంకా మా హస్బెండ్ చేసే జోకులకి, ఇంకా మా బుడ్డోడు చేసే చేష్టలకైతే కొంచెం నవ్వు వస్తుందండి. ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని అయితే చేస్తున్నాను. ఇంకా నిన్ను చూస్తే జాలేస్తుంది, I pity you అనేసి అంటున్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా తప్పదు కదా పిల్లల కోసం చేసుకోవాలి ఎంత ఓపిక లేకున్నా అనేసి ఇక్కడైతే ఇంకా అట్లా అనేసి తినిపిస్తున్నాను. మా బాబు ఏమో ఒక్క దగ్గర ఉండట్లేదండి. ఇంకా లేచి బాబు దగ్గరికి వెళ్ళి తినిపించేంత ఓపిక అయితే నాకు లేదండి. నీకు దండం పెడతా రా నాయన నా దగ్గరికి వచ్చి కూర్చో తినిపిస్తా అంటే మా బాబు అయితే అస్సలు రావట్లేదండి. ఇంకా మొత్తానికి లేచి బాబు దగ్గరికి వెళ్ళి ఇంకా బాబుకి అయితే తినిపించేసానండి. ఇంక ఇక సాయంత్రం వరకు మా బాబుతో అయితే ఏ డోకా లేదండి, ఇంకా మంచిగా ఆడుకుంటారు. ఇంక ఇక్కడైతే మేము లంచ్ చేసామండి. అంటే మా హస్బెండ్ అయితే లంచ్ చేశారు. ఇంకా నాకు అస్సలు తినాలనిపించలేదండి, నేనైతే తినలేదు. ఇక్కడ చూడండి ఇంకా మా పెద్దత్తమ్మ వస్తా అని చెప్పారు. తనైతే తనకి పాలకూర కర్రీ అంటే ఫుల్ ఇష్టం అండి. ఇంక ఇంట్లో వెజిటేబుల్స్ కూడా ఏం లేవు. మా హస్బెండ్ ఏమో ఎండలో వచ్చారండి, ఇంకా బయటికి పోయేంత ఓపిక లేదనేసి అన్నారు. ఇంకా నిన్న బాబు కోసం తీసుకొచ్చిన కొంచెం పాలకూర ఉందండి. ఇంకా పాలకూర కొంచెం పప్పు కూడా కొద్దిగానే ఉందండి ఇంట్లో అయితే. ఇంకా పప్పు అస్సలు ఓపిక లేదండి, ఓపిక లేదు. కానీ ఇంకా తను వస్తున్నారు కదా, పాపం ఆకలితో వస్తారు కదా, చేద్దాంలే అనేసి ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో వేస్తే అదే ఉడుకుతుంది కదా, ఇంకా తాలింపు పెట్టుకోవచ్చు, ఒక 2 నిమిషాల్లో అయిపోయే పని కదా అనేసి ఇంకా పప్పు కడిగి పెట్టుకొని ఇంక ఇక్కడైతే పాలకూర అయితే కట్ చేస్తున్నానండి. చూడండి ఏమైందో అసలు, ఇంకా నాకు అసలే ఓపిక లేదురా బాబు అంటే మూలిగే నక్క మీద తాటిపండు వచ్చి పడితే ఎట్లుంటుందో అలా అయిందండి నా పరిస్థితి అయితే అసలు. ఇంకా నాకైతే నవ్వాలా ఏడవాలా కూడా అర్థం కాలేదండి. నేనేమో తొందర తొందర అయిపోవాలనేసి నేను పెట్టానా, ఇంకా పని తప్పించుకుందామనేసి ఈ పాలకూర పప్పు అయితే పెట్టాను. ఇది కాస్త నాకు ఫుల్గా పని పెట్టేసిందండి. ఏమైందంటే చూడండి ముందు క్లిప్పింగ్స్లో అయితే మీకే అర్థమైపోతుంది.
సారీ అండి, ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తుంటే కొంచెం డిస్టర్బెన్స్ వస్తే మా పాప అయితే అసలు ఏదో ఒకటి సౌండ్ చేస్తూనే ఉందండి. ఎంత చెప్పినా వినట్లేదు. బాబుని పడుకోబెట్టాను, ఇంకా పాప సైలెంట్గానే ఉంటుంది కదా అని వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టార్ట్ చేశాను. కొంచెం హెల్త్ బెటర్గా ఉందనేసి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇంకా తను వచ్చి ఏదో ఒక డిస్టర్బెన్స్ చేస్తూనే ఉందండి. ఇక్కడ చూడండి, పాలకూర అయితే కొంచెమే ఉందని చెప్పాను కదా, ఒక 2 కట్టలు ఉంటే దాన్ని అయితే మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా సాల్ట్ వాటర్లో వేసి కడిగేసాను. కడిగేసి ఇంకా కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నానండి. తర్వాత అయితే దీంట్లోకి పచ్చిమిర్చి కట్ చేసాను. అలాగే కొంచెం పసుపు ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి అయితే ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేశానండి. ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. ఇంకా తను తొందర తొందరగానే వస్తా అనేసి చెప్పారండి. ఇంకా అప్పటికి టైము 2:30 3 అలా అవుతున్నట్టుందండి. తను హాస్పిటల్కి వెళ్ళారండి హన్మకొండకి. ఇంకా ఇంటికి వెళ్ళే ముందు ఇక్కడికి వచ్చి వెళ్తా అన్నారు. సో పొద్దున్నే వెళ్ళారు కదా, ఇంకా లంచ్ టైం కదండి, ఎవరికైనా ఆకలి అవుతుంది కదా, ఎండాకాలం ఎండలు ఎలా కొడుతున్నాయి. సో ఇంకా తను వచ్చే వరకు కుక్ చేసి పెడదాం, పాపం ఎండలో వస్తుంది కదా అనేసి ఇక్కడైతే చేస్తున్నానండి. చూడండి, కుక్కర్ మూత కూడా బాగానే పెట్టానండి. పెట్టేసి ఇంకా బాబు ఇక్కడే ఉంటే తీసుకొని వెళ్ళానండి. ఇంకా నేను వచ్చేసరికి చూడండి కుక్కర్ మొత్తం పేలిందండి. మళ్ళీ పేలి ఇక్కడ చూడండి ఎలా పడిందో, మొత్తం పడిపోయిందండి. ఇంకా దాంట్లో ఉన్న పాలకూర మొత్తం ఉడికి ఇట్లా బయట పడిపోయిందండి. నాకైతే అసలు ఏడుపు వచ్చేసిందండి. అస్సలే నాకు ఓపిక లేదండి, చేతనవ్వట్లేదంటే ఇప్పుడు ఇదేం పనిరా అని అసలు మూలిగే నక్క మీద తాటిపండు పడితే ఎట్లుంటుందో అట్లా అయిందండి నా పరిస్థితి అయితే. చూడండి, ఇంక ఇక్కడ ఆ పప్పు చూపిస్తున్నాను మీకైతే, దాంట్లో ఎంత కొంచెం మిగిలిపోయిందో పప్పు అయితే. ఇంకా చూడండి నా ఫేస్ చూస్తే మీరైతే అసలు ఎలా ఉందంటే అలా ఉందండి. ఇక్కడ మొత్తం బోళ్ళ పైన, తోమిన బోళ్ళ మీద, ఇంకా బోళ్ళ స్టాండ్ మీద ఉన్న బోళ్ళ పైన, ఇక్కడ కౌంటర్ టాప్ పైన, దానిపైన ఉన్న టైల్స్ పైన, గోడకు అసలు ఎక్కడ పడితే అక్కడ, ఇంకా ఫ్లోర్ పైన మొత్తం పప్పేనండి. ఇంకా నేను పెట్టిందే కొంచెం అంటే ఆ కొంచెం కూడా మొత్తం వచ్చేసి బయట పడిపోయిందండి. ఇంకా దీన్ని క్లీన్ చేసుకోవాలంటే ఏడుపు వస్తుందండి. ఇంకా మా బాబు ఒకటే ఉరికొస్తున్నాడండి కిచెన్లోకి. ఇంకా కిచెన్లోకి రాకుండానైతే హాల్లో అడ్డుగా తొట్టె పెట్టేశానండి. ఇంక పెట్టి ఇక్కడ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మా హస్బెండ్ ఏమో నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది అనేసి అప్పుడే అన్నారు, ఇప్పుడు మళ్ళీ అంటున్నారండి. ఇంకా జాలి పడడం ఎందుకు కానీ పిల్లల్ని చూసుకొని నేను ఇదంతా క్లీన్ చేసుకుంటాను, ఏం చేస్తాను ఇట్లనే అవుతుంది ఒక్కొక్కసారి అనేసి ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లల్ని చూసుకోమని చెప్పానండి. ఇంకా తను పిల్లల్ని చూసుకుంటుంటే నేనైతే ఇది తోమడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఫస్ట్ అయితే ఈ స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ ఇదంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ జిడ్డులా పట్టుకుందండి, ఇంకా చాలా టైం పట్టింది తోమడానికైతే. సో మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందో కామెంట్ అయితే చేయండి. నాకు ఇదివరకు ఒకసారి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు అస్సలు ఓపిక లేదండి. అప్పుడు కూడా ఇంకా చేతనవ్వట్లేదని రెస్ట్ తీసుకుంటుంటే అప్పుడు కుక్కర్ పేలిందండి. కుక్కర్ పేలి మొత్తం పప్పు అయితే ఇంట్లో పడింది. ఇప్పుడు అసలు పేలలే కానీ ఎందుకో దాంట్లో నుండి మొత్తం బయటకు వచ్చిందండి. నేను వాచర్ ఉంటుంది కదా రబ్బర్, అది సరిగా పెట్టలేదా అసలు ఏమైందా, నా టైం బ్యాడ్ అండి, అలా అయిపోయింది మొత్తానికైతే. ఇదైతే చూడండి మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇంకా అసలే ఓపిక లేదురా నాయన అంటే ఈ పని ఒకటి.
మా హస్బెండ్ ఏమో తిడుతున్నారండి, ఆ పెసరపప్పు ఇంకా గిన్నెలో పెడితే ఎంత స్పీడ్గా ఉడికిపోతుంది, నువ్వెందుకు కుక్కర్లో వేసావు ఆ కొంచెం పప్పును అనేసి ఇంకా పైనుంచి తిడుతున్నారండి. ఏదో నా కర్మగాలి వేసానులే కానీ నీకు దండం పెడతా నన్ను ఏమనకు, ఇంకా నాకు ఇప్పుడున్న కోపానికి ఇంకా నాకు ఫుల్గా కోపం వచ్చేస్తుంది ఈ పనికి, ఇంకా నాకు చేతన అవ్వట్లేదండి, ఇంకా నువ్వు నన్ను రెచ్చగొట్టినట్టు మాట్లాడకనేసి అన్నాను. ఇంకా తనైతే సైలెంట్గా ఊరుకున్నారండి. ఇంకా నేనైతే ఇది క్లీన్ చేసుకుంటున్నాను. ఇదంతా క్లీన్ చేసుకున్నానండి. కౌంటర్ టాప్ క్లీన్ చేసుకున్నాక ఇంకా ఈ గోడ ఉంది కదా, గోడ దగ్గర ఉన్న ఈ బోల్ ఉన్నాయి కదండి, స్టాండ్కి బోల్ అన్నిటి మీద పడిపోయిందండి. గంటల మీద, ఇంకా ఈ సరాత ఉంది కదా దాని మీద మొత్తం పడిపోయింది. ఇంకా అవన్నీ తీసి ఫస్ట్ అయితే సింకులో వేసుకుంటున్నాను. దీని పుణ్యం ఇంకా పైన ఉన్న బోళ్ళ మీద ఇట్లా పడలేదు, ఓన్లీ ఆ కింద ఉన్న గంటల వరకే పడింది, ఆ గోడకు పడిందండి. సో ఇంకా పైన కొట్టలేదండి సీలింగ్కి, ఇంకా పైన కొట్టింది అనుకో అదంతా క్లీన్ చేసుకునే వరకు చుక్కలు కనిపిస్తాయండి. ఇంకా బోళ్ళన్నీ సింకులో వేసి ఫస్ట్ అయితే ఈ గోడ క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ గోడకున్నది పూర్తిగా ఎండిపోక ముందుకే గోడ అయితే క్లీన్ చేసుకోవాలి. పూర్తిగా ఎండిపోయింది అనుకో ఇంకా అది అస్సలు రాదండి, ఫుల్గా టైం పట్టేస్తుంది. కొంచెం ఇప్పుడు పచ్చిగాను కొంచెం ఇంకా ఈ ఎండకు తొందరగానే ఎండిపోయింది కానీ మరీ బాగా ఎండిపోలేదండి, కొంచెం పచ్చిగానే ఉంది. ఇంకా దీన్ని అయితే ఇక్కడ క్లీన్ చేస్తున్నానండి. ఈ కుక్కర్ సౌండ్కి అయితే మా బాబు ఫుల్గా భయపడిపోయి ఏడవడం స్టార్ట్ చేశాడండి, అంత సౌండ్ వచ్చింది. ఇంకా నేనేమో మా హస్బెండ్ను వెళ్ళి స్టవ్ ఆఫ్ చేయిపో, స్టవ్ ఆఫ్ చేయిపో అంటే మా హస్బెండ్ అయితే భయపడి అస్సలు కిచెన్లోకి రావట్లేదండి. మొత్తం బయటకు వచ్చాక కొంచెం ఇట్లా సౌండ్ తగ్గినట్టు అనిపిస్తే ఊరికెళ్ళి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశారు. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాకైతే నా ఫోన్ కూడా అక్కడే ఉందండి, ట్రైపాడ్ పెట్టి అయితే ఇంకా ఫోన్కి ఏమన్నా అవుతుందేమో అనేసి చాలా భయపడిపోయాను. కానీ ఫోన్ చూస్తే మాత్రం ఏం అవ్వలేదు. అదే కుక్కర్ అయితే పైకి పేలుంటే మాత్రం ఫోన్ కూడా ఖచ్చితంగా పేలిపోయేదండి. కానీ ఇంకా కుక్కరు సైడ్కి అనేసి కొంచెం ఇట్లా పొంగినట్టు అయింది, కానీ లేదంటే నా ఫోన్ కూడా ఖరాబ్ అయ్యేది అనిపించింది నాకైతే. ఇంకొకసారి ఇట్లాంటి వీడియోలు తీసేటప్పుడు ఇదే అండి డిసడ్వాంటేజ్. ఇక్కడ చూసారు కదా, ఈ గోడ మొత్తం క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. గోడ చూడండి ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. తర్వాత అయితే ఇంక ఈ బోలు తోమడం అన్నీ స్టార్ట్ చేశాను. అన్నిటి మీద కొద్ది కొద్దిగా అట్లా చిల్లి పడినట్టు అయిందండి. ఇంకా అందుకనేసి ఇవన్నీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తోమేశాను. ఇవన్నీ తోమేశాక కింద బోల చిక్కులో ఇంకా తోమి పెట్టుకున్న బోళ్ళు ఉంటాయి కదా, దాంట్లో కూడా మొత్తం చిల్లి పడింది. ఇంకా ఆ బోళ్ళు కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇక్కడైతే క్లీన్ చేసుకున్నాక చూడండి ఇంకెంత నీట్గా ఉందో. అసలు ఎంత పని అయిపోయిందంటే నాకైతే అసలే చేతనవ్వట్లేదంటే అందులో ఇంత పని అయింది. ఇంకా తర్వాత అయితే ఫ్లోర్ మీద పడ్డది, అదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా మా బాబునేమో తొట్టెలో వేసి ఊపుతున్నాడు మా హస్బెండ్ అయితే ఇంకా ఊరికనే కిచెన్లోకి వస్తున్నాడు అనేసి ఇక్కడైతే ఇంకా బయటికి వెళ్ళి వాటర్ అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా చీపురు కట్టతో అయితే మొత్తం రాక్కుంటూ కడుగుదామనేసి ఇక్కడ వీడియో అయితే సరిగా షూట్ అవ్వలేదు, మొత్తం బ్లర్ అయిపోయిందండి.
ఇక్కడ చూడండి, వాటర్తో అయితే మొత్తం ఇంకా చీపురు కట్టతో కడిగేసాను. అక్కడైతే ఏం లేకుండా ఇంక ఇల్లు మొత్తం క్లీన్ చేసుకునే వారికి ఓపిక అంతా నశించిపోయిందండి. ఇంక నేనైతే ఏ పని చేయలేదు. తర్వాత అయితే ఇంకా వెళ్ళి సరిగా రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. సో అప్పటి వరకే ఇంకా ఫుల్ స్టమక్ పెయిన్ లేస్తుండే. అసలు ఇదంతా క్లీన్ చేయడానికి కూడా నా వల్ల కాలేదు. కానీ ఇంకా అలానే పెడితే ఎలా ఉంటుంది అనేసి కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే మొత్తం క్లీన్ చేశాను. ఇక్కడైతే చీపురు కట్టతో మొత్తం వాటర్తో కడిగాను. అయినా కానీ వాటర్ అయితే అస్సలు పోవట్లేదండి. అందుకనేసి మళ్ళీ ఒక కాటన్ క్లాత్ తీసుకొచ్చి దాంతో కూడా మొత్తం తుడిచేసాను. ఇంకా తర్వాత అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను ఈ పనంతా అయిపోగానే. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Bye friends.